హాయ్ అండి, welcome back to our channel Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో మంచి స్పైసీ స్పైసీగా చికెన్ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రైలా కాకుండా నేను చూపించినట్టుగా కనుక చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మళ్ళీ మళ్ళీ చేయించుకుని మరీ తింటారనమాట. మనం హోటల్ నుంచి చికెన్ ఫ్రై తెచ్చుకుంటే చికెన్ ఫ్రై ఇలాగే ఉంటుందండి. మనం ఇంట్లోనే అదే టేస్ట్తో అదే టెక్చర్తో మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం ఫ్రై పీస్ బిర్యానీ తెచ్చుకున్నా కూడా చికెన్ ఫ్రై ఇలాగే చేసి మనకి చికెన్ ఫ్రై అనేది బిర్యానీలో కలుపుతారనమాట. ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ బోన్స్ తోటి తీసుకున్నానండి. మీరు కావాలంటే బోన్స్ లేకుండా కూడా తీసుకోవచ్చు. కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా పర్వాలేదు. నేనైతే కొంచెం పెద్ద పీసెస్ కానీ కట్ చేసుకున్నాను. ఈ చికెన్లో కొంచెం వాటర్ వేసుకుని ఉప్పు నిమ్మరసం పిండుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే మనకి ఈ చికెన్ అంతటికి కూడా ఈ స్పైసెస్ అన్నీ చక్కగా పడతాయి అన్నమాట. అప్పుడే మనకి చికెన్ ఫ్రై అనేది చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే వస్తుంది. మనం ముందు రోజు చికెన్ తెచ్చిపెట్టుకుని మనం ఈ స్పైసెస్ అన్నీ కలిపేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మర్నాడు ఉదయమే చికెన్ ఫ్రై చేసుకున్నా కూడా మనకి చాలా త్వరగా అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందు రోజే మనం నానపెట్టుకున్నామంటే చికెన్ అనేది చాలా త్వరగా ఉడికిపోయి చక్కగా ఫ్రై అయిపోతుందన్నమాట. అంత టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా కలిపేసుకుని ఎక్కువసేపు బాగా చేతితో కలుపుతూ మనం రబ్ చేస్తూ కలిపామంటే చికెన్ లోపలంతటికి కూడా ఈ స్పైసెస్ అన్నీ వెళ్ళి చక్కగా కుక్ అవుతుంది అనమాట చికెన్ ఫ్రై. ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నానండి. మనం బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ ఎలా ఫ్రై చేసుకుంటామో అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఈ ఉల్లిపాయలన్నీ కూడా ఒకే షేప్లో ఒకే సైజులో కట్ చేసుకుంటే మనకి ఫ్రై అయ్యేటప్పుడు ఒకటి ఫ్రై అయ్యి ఒకటి ఫ్రై అవ్వకుండా చక్కగా అన్నీ ఒకేలాగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మీరు చాక్తో కట్ చేసుకుంటే ఓకే, లేకపోతే క్యారెట్ స్లైసర్ ఉంటుంది కదండి, దాంతో కట్ చేసుకున్నా కూడా చక్కగా వస్తాయి. కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక్కసారి చేతితో ఇలా మనం కొంచెం నలిపామంటే మనకి సేమియా పుల్లలాగా విడివిడిగా ఊడిపోతాయి అన్నమాట. ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవటం వల్ల ఉల్లిపాయ ముక్కల్లో ఉండే వాటర్ అంతా త్వరగా బయటకు వచ్చి మనకి ఆనియన్స్ చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్న తర్వాత లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి ఉల్లిపాయ ముక్కలు మనకి బ్రౌన్ కలర్లోకి వస్తాయన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి గోల్డ్ కలర్లోకి రావాలి. మరీ కొంచెం ముదురు రంగులోకి వచ్చినా కూడా కొంచెం చేదు అనేది వస్తుందండి. మరీ బ్రౌన్ కలర్లోకి అయితే కాకుండా ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఈ ఆనియన్స్ తోటే మనం చికెన్ ఫ్రైలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుంటామండి. ఈ చికెన్ ఫ్రైలోకి ఈ మసాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం చికెన్ కూడా అవసరం లేదండి, ఓన్లీ మసాలా ఉంటే మనం రైస్ అంతా కూడా కలుపుకొని తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక సైడ్కి మొత్తం తీసేసుకుంటే ఆయిల్ అంతా ఒక పక్కకు వెళ్ళిపోతుంది అనమాట. ఆయిల్ అంతా పక్కకు వెళ్ళిన తర్వాత ఈ బ్రౌన్ ఆనియన్స్ అన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి. చూడండి, మనం కలుపుకునే దాన్ని బట్టి మనకి చికెన్ అనేది చాలా జ్యూసీగా వస్తుందన్నమాట. చూసారు కదా, చికెన్ అనేది ఇలా జ్యూసీ జ్యూసీగా ఉండాలి. అప్పుడే మనకి చికెన్ అనేది చక్కగా ఫ్రై అయ్యి కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు బాగా అడుగు దలసరిగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకోండి స్టవ్ పైన. అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం షాజీరా అయితే వేసుకుంటున్నానండి. ఒక అంగుళం దాల్చిన చెక్క కూడా వేసుకుని రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుని అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ని, ఆ చికెన్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చేసుకోవడానికి మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఫాస్ట్గా చేసుకోవాలంటే కనుక మీరు చికెన్ని ముందు రోజే మ్యారినేట్ చేసి పెట్టుకున్నారంటే ఒక్క హాఫ్ అన్ అవర్లో మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. మనం చికెన్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో చికెన్ కలుపుకోవడం వల్ల మనకి చికెన్ అనేది చాలా త్వరగా కుక్ అవుతుంది. అలాగే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బయటికి రిలీజ్ అవుతుందన్నమాట. మంటని మీడియంలో పెట్టుకుని చికెన్ పక్కన ఫ్రై చేసుకుంటూ ఉందాము. ఇప్పుడు ఈ చికెన్లోకి మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. ఒక పదిహేను వరకు వెల్లుల్లిపాయలను అయితే వేసుకోండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇందులోకి మనం కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం మీకు స్పైసీ ఎంత కావాలో దానికి తగ్గట్టుగా వేసుకోండి. ముందుగా మనం ఒక స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇవన్నీ కూడా మనం ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా వద్దండి, కొంచెం నలిగి నలుగునట్టుగా ముక్క చెక్క కింద ఉండేలాగా మనం ఈ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మసాలాని పక్కన పెట్టుకుందాము.
చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోనే మంటను ఉంచుకొని ఫ్రై చేసుకుందాము. ఈ చికెన్లోంచి వచ్చిన ఈ వాటర్ అంతా కూడా మనకి ఎగిరిపోయి మనకి దగ్గరకు వచ్చేయాలండి. ఆయిల్ మనకి బయటికి కనిపించాలన్నమాట. అప్పటి వరకు మనం చికెన్ని గరిటతో కలుపుతూనే ఉండాలి. మీరు కావాలంటే మూత పెట్టుకునైనా కుక్ చేసుకోవచ్చండి. కానీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈ చికెన్ని మనం మంచిగా మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి చక్కగా కుక్ అయిపోతుందనమాట. చికెన్ అనేది అడుగు పట్టకుండా మనం మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. చూసారు కదండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఆయిల్ అంతా కూడా బయటకు కనిపిస్తుంది. ఈ టైంలో మనం ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఈ చికెన్లోకి వేసేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా వేసేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలానే వేసుకోవచ్చండి. నేనైతే మన ఛానల్లో గరం మసాలాను కూడా ఒక వీడియో చేసి పెట్టాను. మీరు కావాలంటే ఆ వీడియోని కూడా ఒకసారి చెక్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత గరిటతో అడుగు పట్టకుండా ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చేసేటప్పుడు మనం లో టు మీడియంలో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మనకి వేసిన మసాలా అంతా కూడా అడుగు పట్టేసి మాడిపోతుందన్నమాట. టేస్ట్ అనేది మారిపోతుందండి. ఎక్కడ కూడా మనకి అడుగు పట్టకుండా మనం చికెన్ ఫ్రైని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనం బయట రెస్టారెంట్ నుంచి చికెన్ ఫ్రై తెచ్చుకుంటే ఎలా ఉంటుందో టేస్ట్ అయితే ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుందండి. టేస్ట్ అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సూపర్గా ఉంటుంది. మసాలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగే ఫ్రై చేసుకుంటే మనం వేసిన మసాలా అంతా కూడా చికెన్కి పట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. చూసారు కదండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. మీరు కావాలంటే ఈ చికెన్ ఫ్రైకి పక్కన ఒక ప్లెయిన్ బిర్యానీ వేసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. మనం చికెన్ ఫ్రైతో బిర్యానీ వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎంతో జ్యూసీ జ్యూసీగా, చాలా స్పైసీగా, ఎంతో టేస్టీగా ఈ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. బిర్యానీలోకే కాదండి, రైస్లో తిన్నా బాగుంటుంది. అలాగే మనం చికెన్ ఫ్రైని ఉత్తదే కూడా తినేయచ్చు అనమాట. అంత టెండర్గా ఉంటుందన్నమాట. ఇలా ఇంట్లోనే మనం తయారు చేసుకున్నామంటే చికెన్ ఫ్రైని ఎంత తిన్నా కూడా మనకి ఏమీ కాదనమాట. ఇలా ఇంట్లో తక్కువ స్పైసెస్తో చికెన్ ఫ్రై చేసి మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చేసి పెట్టండి. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.